ధాత్రి, కేదార్, సిరి, రాగిణి అందరూ కూడా హాల్లో నిలబడి ఉంటారు. అప్పుడే ధాత్రి వాళ్ళ అత్తయ్య రాగిణి చాలా అరుస్తూ నిలదీస్తూ ఉంటుంది. పెళ్లి కొడుకు వాళ్ళు సిరిని పెళ్లి చేసుకోమని ఈ సంబంధం క్యాన్సిల్ అని చెప్పి వెళ్ళిపోయారు. ఎందుకంటే గ్యాంగ్స్టర్లతో గొడవలు పెట్టుకుంటున్న మీలాంటి కుటుంబంతో మేము సంబంధం అంగీకరించాలనుకోవట్లేదు, పెళ్లి కూడా చేసుకోవాలనుకోవట్లేదు అని చీకొట్టి మరీ సిరిని పక్కన పెట్టి వెళ్ళిపోయారు. ఇదంతా నీ వల్లనేనే, ముందు నోరు మూసుకొని వెళ్ళి ఆ కేసు వాపస్ తీసుకో అని రాగిణి అంటుంది. ఒక్కసారి సిరిని చూసావే ఎంత బాధపడుతుందో ఈ సంబంధం వద్దని చెప్పినందుకు, నోరు మూసుకొని కేసు వాపస్ తీసుకుంటావా లేదా అని రాగిణి నిలదీస్తూ ఉండడంతో అప్పుడు ధాత్రి వాళ్ళ నాన్న, ఏంటి ఇంతవరకు వచ్చిన తర్వాత ఈ జగదాత్రిని కేసు వాపస్ తీసుకోమని మీరెలా అడుగుతారు? సమస్యకి పరిష్కారం చూడాలి కానీ ఇలా కేసు వాపస్ తీసుకోమని చెప్పకూడదు అని అతను చెప్తూ ఉంటాడు. అప్పుడు నిషి, ఏంటి నాన్న మీరు అలా మాట్లాడుతున్నారు? ఈ సమస్యకి పరిష్కారం అంటే కేసు వాపస్ తీసుకోవడమే కదా, అది తప్పిస్తే ఇంకేముంది? ఇప్పుడు పెళ్లి కొడుకు వాళ్ళ ఇంటికి కాళ్ళు పట్టుకొని మనం ఏమైనా బ్రతిమలాడగలమా? ఒకవేళ అలా బ్రతిమలాడినా కూడా వాళ్ళు ఈ సంబంధం చేసుకుంటామని అంగీకరిస్తారా ఏంటి అని వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లోనూ ఒప్పుకోరు. కాబట్టి మనం కేసు వాపస్ తీసుకోవటం ఒక్కటే మిగిలింది. ఏ జగదాత్రి, వెళ్ళి కేసు వాపస్ తీసుకోవే అని నిషి అంటుంది. లేదు, ఈ సమస్యకి పరిష్కారం ఉంది అని ధాత్రి అంటుంది. ఏంటి పరిష్కారం ఉందా? ఏం పరిష్కారం? ఎలా ఈ పెళ్లి జరిపించగలవు అని ధాత్రి వాళ్ళ పిన్ని అడుగుతూ ఉంటుంది. నేను వెళ్ళి వాళ్ళతో మాట్లాడతాను. పెళ్లి జరిగేంత వరకు కూడా ఈ ఇంట్లో వాళ్ళకి ఏమీ కాకుండా పెళ్లి వాళ్ళకి అందరికీ కూడా పోలీస్ ప్రొటెక్షన్ ఇవ్వమని పోలీసుల్ని నేను రిక్వెస్ట్ చేస్తాను. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ పెళ్లి ఆగదు, ఆ పెళ్లి కొడుకు వాళ్ళు కూడా అంగీకరించేలా నేను చేస్తాను అని ధాత్రి చెప్తుంది. దాంతో రాగిణి, నిషి, యువరాజ్ మరింత షాకింగ్గా వింటూ ఉంటారు. ఏయ్, అదంతా జరిగే పని కాదే, ముందు నువ్వు కేసు వాపస్ తీసుకుంటావా లేదా అని నిషి అరుస్తూ ఉంటుంది.